సింగరేణి ఆర్జీ వన్ లో ఫ్రెండ్లీ క్రికెట్ టోర్నమెంట్ సీజన్ వన్ ను నిర్వహించారు. ఈ యొక్క సీజన్ ముగిసింది. విజేతలకు బహుమతుల ప్రదాన కార్యక్రమాన్ని చేపట్టారు. సింగరేణి ఆర్జీ వన్ ఏరియాలో నూతనంగా ఆవిర్భవించిన ఫ్రెండ్లీ క్రికెట్ టోర్నమెంట్ ఆధ్వర్యంలో సీజన్ వన్ పేరుతో రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ పదమూడు నుండి రెండు వేల ఇరవై ఐదు జూన్ ఇరవై రెండు వరకు ప్రతి ఆదివారం గోదావరిఖని జవహర్లాల్ నెహ్రూ స్టేడియంలో క్రికెట్ టోర్నమెంట్ నిర్వహించారు. ఫ్రెండ్లీ క్రికెట్ టోర్నమెంట్ ఇన్ఛార్జ్ సిర్రా మల్లికార్జున్ పేర్కొన్నారు. గోదావరిఖని జవహర్లాల్ నెహ్రూ స్టేడియంలో జరిగిన క్రికెట్ టోర్నమెంట్ ఫైనల్ మ్యాచ్ ప్రారంభానికి ముందు ఆయన మాట్లాడుతూ, ప్రతి ఆదివారం సింగరేణి ఆర్జీ వన్ ఏరియాలోని గనులు డిపార్ట్మెంట్లు ఓసీపీ ఐదులలో పనిచేస్తున్న కార్మికులు, ఉద్యోగులచే తమ ప్రతిభను వెలికి తీయడానికి గుర్తించేందుకు మూడు నెలల పాటు గుర్తింపు సంఘం ఏఐటియుసితో పాటు మిగతా సంఘాల సహకారంతో క్రికెట్ టోర్నమెంట్ నిర్వహించడం జరిగిందని పేర్కొన్నారు. అదేవిధంగా గత మూడు నెలలుగా ప్రతి ఆదివారం జరిగిన ఆర్జీ వన్లోని మైన్స్ డిపార్ట్మెంటుల నుండి తొమ్మిది జట్లు ఇరవై రెండు లీగ్ మ్యాచ్ల అనంతరం ఆదివారం రోజున ఫైనల్ మ్యాచ్ నిర్వహించడం జరిగిందని పేర్కొన్నారు. ఈ యొక్క ఫైనల్ కు G D K two enclave team A మరియు జీడీకే పదకొండవ ఎన్క్లేవ్ టీమ్ బి పాల్గొన్నాయని ఆయన పేర్కొన్నారు. హోరాహోరీగా జరిగిన ఈ ఫైనల్ మ్యాచ్లో G D K two enclave team final విజేతగా నిలిచిందని, దీనికి స్పాన్సర్గా గుర్తింపు సంఘం A I T U C deputy general secretary Maddi Ellagoud ట్రోఫీని స్పాన్సర్ చేశారని పేర్కొన్నారు. అదేవిధంగా ఏఐటియుసి ఆర్జీ వన్ బ్రాంచ్ కార్యదర్శి ఆర్ఎల్లి పోషం ఐదు వేల రూపాయలు, G D K one nine three enclave A I T U C pit secretary Manala Srinivas ఐదు వేల ఐదు వందల యాభై ఐదు రూపాయల నగదును ఇచ్చారని, వారికి మొదటి బహుమతిగా ట్రోఫీని మరియు పదకొండు వేల నూట పదకొండు రూపాయల నగదు బహుమతిని విజేతగా నిలిచిన జీడీకే రెండవ ఎన్క్లేవ్ టీంకు R G one general manager Lalit Kumar మరియు ఏఐటియుసి ఉప ప్రధాన కార్యదర్శి మడ్డి ఎల్లాగౌడ్ చేతుల మీదుగా అందజేశారు.
ముగింపు కార్యక్రమం ఫైనల్స్ మ్యాచ్ అయిన సందర్భంగా మనతో పాటు వేదికను పంచుకుంటున్న శ్రీ చిలకా శ్రీనివాస్ గారు, ఇందాక చెప్పినట్టు కొదమ సింహాల నేను మంచి పేరు పెట్టిన ఇద్దరికి అట్లా పోరాటంగా పోరాట పటిమ చూపెట్టి క్రీడా స్ఫూర్తిని చూపెట్టి ఈరోజు మీరు ఆర్జీ వన్కే కాదు సింగరేణిలోనే మీరు ఆదర్శప్రాయంగా ఉన్నారని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు.
మూడు నాలుగు నెలల క్రితము వన్ ఇంక్లైన్ వాళ్ళు ఫ్రెండ్లీ మ్యాచెస్ పెట్టుకుంటుండే. ఇట్లా కాదు, మీరు కొంచెము ఆర్జీ వన్లో కూడా మీరు అందరూ అన్ని అన్ని మైండ్లో పెట్టుకుందాము మల్లికార్జున అని అంటే, మల్లికార్జున వికాస, వినయ, దినేష్, వినయ్ వినయ్ అని అంటే ఎంబటే వాళ్ళు అనుకొని టోటల్ ఇవాళ ఆర్జీ వన్లో పదకొండు టీములు తయారైనాయి. ఇరవై ఒక్క మ్యాచ్లు లీగు ఆడడం జరిగింది. ఇరవై ఒక్క మ్యాచ్లు గత మూడున్నర నెలలుగా ప్రతి సండే అటు డ్యూటీ చేసుకుంటా మళ్ళీ ఇటు ప్రతి సండే నాడు వచ్చి ఇక్కడ ఆడడం అనేది మామూలు విషయం కాదు. వచ్చి ఈరోజు ఫైనల్స్కి చేరుకున్నందుకు ఇందులో మల్లికార్జున్ కానీ వినయ్ని కానీ అట్లే ఇందులో పాల్గొన్న ప్రతి ఒక్క ప్లేయర్ని పేరు పేరున మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. ఇక్కడ రెండు టీములు కాక మాత్రమే కాకుండా రాని పదకొండు టీములు కూడా వాళ్ళని కూడా పేరు పేరున అభినందిస్తున్నాను. ఎందుకంటే మీరు క్రీడా పటిమ చూపెట్టారు. మీరు ఇందాక చెప్పినట్టుగా ఆటలు అనేటి ఈ ఆటల సంస్కృతి, స్పోర్ట్స్ కల్చర్ ఏదైతే ఉందో అది అద్భుతమైనది. అది మనల్ని ఫిజికల్గా స్ట్రాంగ్గా ఉంచుతుంది, మానసికంగా దృఢంగా ఉంచుతుంది, టీం వర్క్ని ఏర్పాటు చేస్తుంది, ఉల్లాసంగా ఉండేట్టు చేస్తుంది, మనల్ని గట్టిగా తయారు చేస్తుంది. సో ఈ రకంగా మామూలుగా మనకు సంవత్సరానికి ఒకసారి మాత్రమే డబ్ల్యూపీఏ గేమ్స్ చేసుకోవడం అనేది ఒక పద్ధతి ఉన్నది. ఇక కొద్ది మంది ప్లేయర్లు మాత్రమే సంవత్సరం అంతా ప్రాక్టీస్ చేసుకుంటూ ఉంటారు అప్పుడప్పుడు. బట్ మీరు ఏ రకంగా గడపవచ్చు మన టైంని, ఏ రకంగా స్పోర్ట్స్ కల్చర్ని కంటిన్యూ చేయాలని మీరు సింగరేణి మొత్తానికి చేసి మీరు మోడల్గా చూపెట్టినందుకు మనస్ఫూర్తిగా పేరు పేరున అభినందిస్తున్నాను. ఇందులో కొంతమంది స్పాన్సర్స్ ఇచ్చారు, టీ షర్ట్స్ అయితేనేంది, రిఫ్రెష్మెంట్స్ అయితేనేంది, కప్స్ అయితేనేంది, అన్ని వారిని కూడా పేరు పేరు నేను మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. మీరు ఈ రకంగా ఎంకరేజ్ చేయడం జరిగింది. ఇది చాలా ఇది బహుశా సింగరేణిలో మొట్టమొదటిసారి ఏదైనా ఏరియాలో ఇట్లా జరిగిందంటే మన ఆర్జీ వన్ ఏరియాలోనే ఈ రకమైన క్రికెట్ మ్యాచ్ జరిగిందంటే సందేహం లేదు. మనల్ని చూసి ఇప్పుడు పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు అడుగుతున్నారు, ఆర్జీ వన్ టీంని మీరు పంపండి మేము ఆడతామని. ఇటు ఎన్టీపీసీ వాళ్ళు అడుగుతున్నారు, ఇటు రైల్వేస్ వాళ్ళు అడుగుతున్నారు, ఇటు ప్రెస్ వాళ్ళు, మిగిలిన రెవెన్యూ డిపార్ట్మెంట్ కూడా ఉంది. త్వరలోనే ఒక టీం తయారు చేసి మనం ఆర్జీ వన్ తరపు నుంచి ఇది ఇండస్ట్రియల్ టోర్నమెంట్, రామగుండం ఇండస్ట్రియల్ టోర్నమెంట్ని తొందరలోనే మనం మొదలు పెట్టుకుందాం. మనం సింగరేణిలోనే దీన్ని ఇంకా ముందర తీసుకొని పోదాం. దీనికి కావాల్సిన ఈ స్టేడియంని గౌరవ ఎమ్మెల్యే గారు కానీ, అట్లే మన మన ప్రియతమ చైర్మన్ బలరాం నాయక్ గారు కానీ ఈ స్టేడియంని పెంచడానికి రెండు కోట్ల రూపాయలు బలరాం నాయక్ సార్ ఆల్రెడీ దీన్ని ఇదే స్టేడియం అనౌన్స్ చేస్తున్నారు. మనం కొద్ది నెలల్లోనే ఇక్కడ నాలుగు వందల మీటర్ల ట్రాక్ అవన్నీ మనం చూడబోతున్నాం అత్యాధునిక యొక్క సౌకర్యాలతో. ఈ సింథటిక్ ట్రాక్ కానీ ఇవి కూడా రాబోతున్నాయి. దాని దగ్గర అప్పుడు ఇందాకన్నట్టుగా అప్పుడు మొదటి మ్యాచ్ని మనము ఈ టీములలో నుంచే మన ఆర్జీవన్ టీంతోనే మొదలు పెట్టుకుంటామని మనకి అని తెలియజేయడానికి సంతోషంగా ఉన్నది. సో మరొకసారి మీ అందరికీ అభినందనలు. దీని ఇట్లనే కంటిన్యూ చేద్దాం. నన్ను ఇక్కడ పిలిచినందుకు, మీతోని ఈ కొద్ది ఆలోచనలు పంచుకోవడం కానీ, మీ యొక్క మీతో పాటు ఈ యొక్క ఈ యొక్క మధ్యాహ్నాన్ని గడపడం నాకు చాలా సంతోషాన్ని ఇచ్చింది. Thank you all.
ఈరోజు R G one area friendly cricket tournament final match నిర్వహించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి R G one general manager Lalit Kumar sir గారికి మరియు ఏజెంట్ జీడీకే లెవెలింగ్ లైన్ చిల్క శ్రీనివాస్ గారికి మరియు R G one area deputy general secretary మన ఏఐటీసీ మడ్డేలన్న గారికి, వీరందరికీ ఈ యొక్క వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా ఈ ఆర్జీ వన్ ఏరియాలో తొమ్మిది టీంల క్యాప్టెన్లకు మరియు ఈ ప్రోగ్రాంలో పా- పాల్గొన్న ప్రతి ఒక్క కార్మికునికి, ఆర్జీ వన్ ఏరియా కార్మికులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ యొక్క కార్యక్రమాన్ని సక్సెస్ చేసినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా ఈ యొక్క ప్రోగ్రాం మెయిన్ ఉద్దేశం వచ్చేసి మా కార్మికులు ప్రతి ఆదివారం ఆ, వేరే అంటే ఈ చెడు అలవాట్లకు పోకుండా ఏదైతే ఈ సండే కూడా ఫ్రీనెస్, మైండ్ ఫ్రెష్ అంటే ఫ్రెష్ మైండ్ ఫ్రెష్గా ఉండాలని చెప్పేసి ఒక రిఫ్రెష్ రిఫ్రెష్మెంట్ లాగా ఈ సండే సండే ఫిజికల్ ఫిట్నెస్ ఉండాలని చెప్పేసి ఈ యొక్క ఫ్రెండ్లీ క్రికెట్ టోర్నమెంట్ తీసుకురావడం జరిగింది. దీనికి సహకరించిన నాయకులకు మరియు అధికారులకు అందరికీ ఆ, మా కార్మికుల మా కార్మికులకు కూడా మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటాం. ఆర్గనైజర్గా ఈ యొక్క కార్యక్రమాన్ని సహకరించిన అందరికీ నేను కూడా వారందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటాం. Thank you.
సంస్కృతి, సాంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత, రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక M L N convention hall. M L N convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding halls, centralise A C banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. ఎంఎల్ఎన్ కన్వెన్షన్లో సీసీటీవీ పర్యవేక్షణతో పూర్తి భద్రత. రెండు వేల వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. బుకింగ్ కోసం సంప్రదించండి seven five five zero four three double eight double eight మరియు seven five five zero four two double eight double eight. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.